తాళ్లరేవు మండల పరిధిలోని వివిధ గ్రామాలలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా జరిగాయి. తాళ్లరేవు మండల పరిధిలోని వివిధ గ్రామాలలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా జరిగాయి. సుంకరపాలెం గ్రామ పంచాయతీలో సర్పంచుల సమాఖ్య అధ్యక్షులు టిల్లపూడి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో నూతన సంవత్సర వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సచివాలయ సిబ్బంది, పరిసర ప్రాంతాలకు చెందిన నాయకులు సర్పంచ్ నాగేశ్వరరావుని కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం కేక్ కటింగ్ నిర్వహించారు.
అందరూ ఇలా చేయండి రా.
అందరు చెయ్యండి.
అది కూడా ఇలా ఇచ్చేసి హ్యాపీ న్యూ ఇయర్ ఇలా చేయండి.
సర్పంచ్ గారు కూడా ఇంకా.
హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ. Thank you, thank you secretary గారు, మరి మన సచివాలయం స్టాఫ్ అందరికీ కూడా thank you, thank you very much. Service చేద్దాం. Thank you, thank you అండి. Thank you madam గారు, thank you, thank you అమ్మ అందరికీ కూడా thank you. మరి మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ. అలాగే మరి మన సచివాలయం అంతా కూడా ఎంతో చక్కగా నడుస్తూ ఉంది. మరి మరి ఇంకా మన ఈ కొత్త సంవత్సరం అలా ఏమొద్దు, మన గ్రామం అభివృద్ధి చెందడానికి అందరూ సచివాలయం స్టాఫ్ కానీ సెక్రటరీ కానీ ఎవరైనా కానీ మన ప్రజలకి సేవ చేయడానికి ఉన్నాం.
ఈ కొత్త సంవత్సరంలో మీకు కొత్త సెక్రటరీ గారు రావాలని కోరుకుంటున్నాం సార్.
ఖచ్చితంగా ప్రజలకి మనం ఇక్కడ మన పంచాయతీలో అయితే ఇప్పుడు వచ్చి ఎవరు కూడా ఈ పని సరిగ్గా చేయలేదు, ఇలా చేయలేదు అన్నది ఎక్కడా కూడా స్టాఫ్ మీద మనకి ఎటువంటి బ్యాడ్ లేదు.
అవును.
అలాగే మన సచివాలయం కానీ మరి గతంలో వాలంటీర్లు కూడా ఎవరు కూడా ఇబ్బంది ఏమి లేకుండా జరిగింది.
అవునండి, అప్పుడు కూడా ఇబ్బంది లేదు.
మనకి ఇంకా మాకైతే ఇంకా సంవత్సరం 2 నెలలు ఉంది. ఈ సంవత్సరం 2 నెలలు కూడా చక్రంగా మీ అందరూ
అంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్, నెక్స్ట్ న్యూ year కూడా ఉంటారు మీరు.
కోఆపరేషన్తో మరి ఈ పంచాయతీని చక్రంగా మరి 2025 కూడా నడిపిద్దాం. అంతా కూడా గ్రామ ప్రజలు అందరూ బాగోవాలి, అలాగే మీ అందరూ బాగోవాలని కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
నమస్తే, నమస్తే.
Thank you, thank you.